మనం గతంలో వేసేటువంటి పేడ, పెంట, లేకపోతే మన కూరగాయ ముక్కలు, లేకపోతే ఇవి కాకుండా ప్లాస్టిక్, ఫైబరు, సింథటిక్స్, లేకపోతే ఐరను, ఇలా రకరకాల చెత్తలు వస్తున్నాయి. ఇవి కుళ్ళే స్వభావం కలిగినవి కాదు. ఈ కుళ్ళే స్వభావం లేనటువంటి వాటిని తీసుకెళ్ళి మనం నైదెబ్బలో వేసుకోలేము. అలా నైదెబ్బలో వేసుకుంటే నైదెబ్బను తీసుకెళ్ళి మనం పొలంలో పోసుకోలేము. పోసుకున్నట్టయితే మనం వ్యవసాయం చేయలేము. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ అంతా మన చేలోకి చేరిందనుకోండి, ఈ ప్లాస్టిక్ మన కురిసిన వానలు కానీ మనం పెట్టిన నీటిని కానీ భూమిలో ఇంకనివ్వదు. పోనీ ఒక ఐదేళ్ళకు పదేళ్ళకో కుళ్ళిపోతుందంటే అది కుళ్ళదు. అది ఐదు వందల సంవత్సరాలైనా అది అట్లాగే ఉంటుంది. మరి అందుకని ఏం చేస్తున్నారంటే రైతులు కానీ మన కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్ళు ఏమేం చేస్తున్నారంటే నైదిబ్బల్లో వేయడం మానేసి చిన్న ప్యాక్ చేసేసి రోడ్డు మీదకి వేసేయడం. రెండు కలిపేస్తున్నారు. తడి చెత్త పొడి చెత్త రెండు చెప్పుకుంటున్నాం కదా. మనం ఏదైతే ఈ కంపోస్ట్ దిబ్బలో వేయడానికి పనికిరాదో అదంతా పొడి చెత్తే. ఆ పొడి చెత్త రకాలు మనం చెప్పుకున్నాం. ప్లాస్టిక్లు, సింథటిక్లు, లేకపోతే లెదరు, ఐరను, రకరకాల పది పన్నెండు రకాలు ఉన్నాయి వ్యర్థాలు. ఈ వ్యర్థాలన్నీ కూడా మనం నైదిబ్బలో వేసుకోం కాబట్టి వీటిని పోనీ నైదిబ్బలో వేసుకోవడానికి పనికొచ్చే ఏమన్నా నైదిబ్బలో వేసుకుంటున్నామా? అవి ఇవి రెండు కలిపేసి పంచాయతీ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. పంచాయతీ వాళ్ళ రిక్షా వాళ్ళ ఇంటికి వెళితే రిక్షాలో వేస్తున్నారు. ఒకవేళ ఇంటింటికి రిక్షా వెళ్ళకపోతే ఎక్కడో ఒక చోట రోడ్డు మీద వేసేస్తున్నారు. వాళ్ళు ఇల్లు శుభ్రంగా చేసుకుంటున్నారు. శుభ్రం చేసుకొని పరిసరాలు మాత్రం అపరిశుభ్రం చేసేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తున్నారు. దీనివల్ల మన పంచాయతీకి బాధ్యత పెరిగిపోయింది. ఇంతకుముందు మనం ఇంటింటికి తిరిగి చెత్త ఇవ్వమంటే ఇచ్చేవాళ్ళు కాదు. ఎందుకని? అది సంపద, వాళ్ళకి తెలుసు అది సంపద అని. అయ్యా మా పొలం ఉంది, మేము పొలంలో వేసుకుంటాము కంపోస్ట్ తయారు చేసుకుని అని చెప్పేవాళ్ళు. ఇస్తారా? అది సంపద కాబట్టి ఎవరు. ఇప్పుడు సంపదలోకి చెత్త చేరింది. ఇప్పుడు మనం చెత్త నుంచి సంపద ఉత్పత్తి చేయాలంటే ఈ రెంటిని వేరు చేయాలి. ఈ రెంటిని ఎవరు వేరు చేయాలి? ఒక్కసారి మనం రెండింటిని కలిపిన తర్వాత దాన్ని వేరు చేయలేము. ఒక కవర్లో అన్నం మూట కడతాడు, లేకపోతే టీ పొడి కడతాడు, లేకపోతే ఇంకా రకరకాల చెత్త అంతా వేస్తాడు. షెడ్ దగ్గర దిగొచ్చి దాన్ని చేతులు పెట్టి మళ్ళీ వేరు చేయాలంటే సాధ్య సాధ్యపడదు.
సంతకం చేయించుకో, సంతకం పెట్టావా?
ఎందుకంటే మనం మనుషులమే కదా, పనిచేసే వాళ్ళే మనుషులమే కదా.
అందరం
అది ఎవరు చేయాలి?
ఇక్కడ అందరు సంతకాలు పెట్టించాలా?
ఒక అరటిపండు తిన్నావు, తొక్క కుళ్ళిపోతుంది కదా,
మరి అయ్యి కదా ఇక్కడ సంతకం పెట్టిన ఈ ఫారం ఒకటి ఇచ్చేయి.
వీడియో చేస్తాను సార్, వీడియో.
అది పచ్చ డబ్బాలో వేయాలి. అరటిపళ్ళు తెచ్చావు కవర్లో, ప్లాస్టిక్ సంచి, దాన్ని ఎక్కడ వేయాలి? బురువు డబ్బాలో వేయాలి.
అంటే అది ఇంటి దగ్గరే జరగాలి. దానికోసం మనం ఇంటింటికి వెళ్ళి వాళ్ళ దగ్గర అవగాహన కలగజేసే కార్యక్రమాన్ని మనం చేయాలి.
క్లాప్స్ కొట్టండి.
అది చెయ్యకుండా ఇంటింటి దగ్గర తడి చెత్త పొడి చెత్త వేరు కాకుండా దాన్ని ఇక్కడ తీసుకొచ్చి మనం ఏమీ చేయలేము. చేస్తాము అంటే అది అబద్ధమే. ఏం చేస్తాం మనం? రెండు కలిసి వచ్చిన దాన్ని ఏం చేస్తున్నాం? తీసుకొస్తున్నాం, తగలెడుతున్నాం. సరే, తగలబెడితే ఏమవుతుంది? తగలబెడితే ఈ మనం ఏదైతే ఇందాక చెప్పుకున్న వస్తువులు ఉన్నాయో, ప్లాస్టిక్ కానీ కవర్లు కానీ, ఇవన్నీ కూడా ఆయిల్తో తయారవుతాయి. ఏ ఆయిల్? మంచి ఆయిల్తో కాదు. మనకి క్రూడ్ ఆయిల్ వస్తుంది. క్రూడ్ ఆయిల్లో పెట్రోలు, డీజిలు, ఉత్తమైన ఉత్పత్తులు, మంచి ఉత్పత్తులు. ఇంకా దాంట్లోంచి వచ్చేవి రకరకాల వ్యర్థాలన్నీ వచ్చేస్తాయి, వ్యాజలైన్స్ రకరకాలు. అలాంటి పనికి మాలినటువంటి చెత్తతో ఆయిల్లో వచ్చేటువంటి రకరకాల మడ్డి ఆయిల్స్తో ఈ కవర్లు తయారు చేస్తారు. ఆయిల్ తగలబడితే ఏమవుద్ది? ఒక వాహనం వెళ్తుంది, వాహనంలో ఆయిల్ తగలబడుతుంది, వెనకమాల మనం ఉన్నాం, పొగ వస్తుంది. ఆ పొగ పీలిస్తే ఏమవుతుంది? శ్వాసకోశ వ్యాధులు వస్తాయి, క్యాన్సర్ వ్యాధులు వస్తాయి. దానికోసం ఈ బళ్ళు తయారు చేసేటప్పుడు ఎమిషన్ రేటింగ్స్ పెట్టారు. ఇప్పుడు బీ సిక్స్ రేటింగ్ అని ఇచ్చారు. అంటే ఆ రేటింగ్ ఉంటే నా వాహనం తిరగనిస్తాడు, తిరగనీయరు. అంటే వచ్చే కాలుష్యం మనిషి యొక్క ఆరోగ్యానికి ప్రమాదం కలిగించకుండా ఉండే రీతిలో ఆ బండిని తయారు చేయాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఆ బా బీ సిక్స్ లేకపోతే ఆ వాహనాలని బ్యాన్ చేసేట్టు పరిస్థితి వచ్చింది. అట్లా మరి మనం డైరెక్ట్గా తీసుకెళ్ళి చెత్తను తగలబెట్టామనుకోండి, ఏమొస్తుంది అందులోంచి? ఈ ఆయిల్స్ అన్ని తగలబడి క్లోరోఫ్లోరోకార్బన్స్ వస్తాయి. ఆ కార్బన్స్ ఏ అయితే గాలిలో కలుస్తాయో వాటి వల్ల క్యాన్సర్స్ వస్తాయి, కిడ్నీ వ్యాధులు వస్తాయి, లంగ్ వ్యాధులు వస్తాయి, అంటే శ్వాసకోశ వ్యాధులు వస్తాయి, అట్లాగే లివర్స్ ఫెయిల్యూర్ అవుతాయి. మనం ఈరోజు చెప్పుకునే అన్ని వ్యాధులకి కారణం ఈ చెత్త తగలబెట్టడమే కారణం. మనం సింపుల్గా ఏం చేసేస్తున్నాం? చెత్త సేకరిస్తున్నాం, వాళ్ళేమో విడదీసి ఇవ్వట్లేదు. మనం దాని దగ్గరకు వచ్చేసి మళ్ళీ డిఎల్పిఓ గారు చూస్తారేమో, లేకపోతే మన ఎండిఓ గారు చూస్తారేమో, లేకపోతే ఈవాడి గారు వచ్చి చెత్త ఏంటని అరుస్తారేమో అని వాటిని సైలెంట్గా రాత్రి కూడా తగలెట్టేస్తున్నాం. ఈ తగలెట్టడం వల్ల మన జీవితాలు తగలడిపోతున్నాయి. మరి దీని పరిష్కారం ఏంటి? ఇంటింటికి తిరిగి మనం బాబు ఇది తడి చెత్తనైనా ఇది పొడి చెత్తనైనా అని చెప్పేసి వాళ్ళకి అవగాహన కలగజేయడం. అక్కడ మనం సక్సెస్ అయితేనే మనం ఈ షెడ్ నిర్వహించగలుగుతాం.
మనుషులు వింటారా? వింటున్నారా? వింటారు మనుషులు. ఎప్పుడు వింటారంటే పదే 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 చెప్తూ పోవాలి. దాన్ని ఒక అలవాటు చేయాలి వాళ్ళకి. ఎందుకంటే ఒక అయ్యప్ప మాల వేసుకుంటాడు, నలభై రోజులు మందు తాగడు, సిగరెట్లు తాగడు, ఏ దురలవాట్లకి వాడు పాల్పడడు, నలభై రోజులు చక్కగా ఉంటాడు. వాళ్ళు కొంచెం అంటే దానికి అలవాటు పడి నేను ఇట్లా బ్రతకగలను, నాకు ఇబ్బంది లేదు, తాకపోయినా కూడా నేను బ్రతకగలనని తెలుసుకున్నవాడు, వివేకం కలిగిన వాడు మానేస్తాడు. వివేకం లేనివాడు అక్కడే మొదలెట్టేస్తాడు. ఎక్కడ ఆ కొండ దగ్గరనే మొదలెట్టేస్తాడు. అంటే నలభై రోజుల పాటు మనం ఒక ఒక దాన్ని కనుక మనం పాటిస్తే అది మనకు అలవాటు అయిపోద్ది. అంటే ఉద్దేశపూర్వకంగా తప్పు చేసేవాళ్ళు మనం ఏం చేయలేము. కానీ నలభై రోజుల పాటు నేను మందు తాగకుండా ఉండగలిగాను, నేను సిగరెట్ తాగకుండా ఉండగలిగాను, దీన్ని ఎందుకు కంటిన్యూ చేయకూడదు?